బంగాళాఖాతంలో మొన్న ఏర్పడిన అల్పపీడనం ఇప్పుడు వాయుగుండంగా మారింది. ఇది తీవ్ర వాయుగుండంగా మారి తుఫాన్గా మారింది. ఇది ఇవాళ సాయంత్రం తీవ్ర తుఫాన్గా మారుతుందని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తోంది. ఈ నేపథ్యంలో మనం విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వాతావరణ శాఖ అధికారి సునంద గారితో ఉన్నాం. ఆవిడతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఇవాళ పరిస్థితి ఎట్లా ఉంది? సాయంత్రం తుఫాన్గా మారుతుంది కదా, సో మనకి లాంగిట్యూడ్ ఏమైనా దాటిస్తుందా, లేకపోతే మనకి ఏ విధమైన సూచనలు ఉన్నాయి?
ఇప్పటికే ఇది మన లాటిట్యూడ్ అంటే మన విశాఖపట్నం 17 డిగ్రీ లాటిట్యూడ్‌లో ఉన్నది. అయితే ప్రస్తుతం సిస్టమ్ యొక్క సెంటర్ అనేది 18 డిగ్రీ లాటిట్యూడ్ దగ్గర ఉంది. ఇంకా ఈస్ట్ సెంట్రల్ బేలో 89.5 డిగ్రీ ఈస్ట్ లాంగిట్యూడ్ దగ్గర ఉంది. సో రానున్న మరికొన్ని గంటల్లో ఇది ఇంకా బలపడి తుఫానుగా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం తీవ్ర వాయుగుండంగా కదులుతూ ఉంది. నార్త్ నార్త్ ఈస్ట్ డైరెక్షన్లో మూవ్ అవుతూ ఉంది. అయితే దీని నుంచి వచ్చిన అవుటర్ మోస్ట్ క్లౌడ్ బ్యాండ్స్ మన ఆంధ్ర రాష్ట్రం మీద ఉన్న కారణం చేత మనకి ఈరోజు చాలా ప్రాంతం అంతా కూడాను మేఘావృతమైనటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎక్కడైతే ఈ యొక్క అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల తేలికపాటి వర్షం ఉంటుంది. Whereas very dense cloud mass కనుక మన ల్యాండ్ మీదకి వచ్చినట్లయితే అక్కడ మోస్తరు నుంచి భారీ వర్షం ఒకటి లేదా రెండు చోట్ల ఉండే అవకాశం ఉంది. మిగతా ప్రాంతం అంతా కూడా ఎక్కువ శాతం మనకి క్లౌడీగా ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇంకా సిస్టమ్ ఉత్తర దిశగా కదులుతున్న కొద్దీ కూడాను ఈ క్లౌడ్ బ్యాండ్స్ అన్నీ కూడాను ఉత్తర దిశగా కదిలే అవకాశం ఉంది. సాయంత్రం నుంచి కూడాను అంటే రేపటి వరకు అంటే 26th 27th అంతా కూడాను ఈ ఉత్తర ఒడిశా, వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ మీద కూడా దీని యొక్క ప్రభావం అనేది గ్రాడ్యువల్గా పెరుగుతుంది. ఇప్పటికీ వాళ్ళకి అవుటర్ బ్యాండ్స్ అనేవి టచ్ అవుతున్న పరిస్థితి ఉంది. ఇంకా చాలా దూరంలో ఉన్నాయి వాళ్ళకి. ఇంకా గ్రాడ్యువల్గా టైం ప్రొసీడ్ అయ్యే కొద్దీ నార్దర్లీ మూమెంట్ వచ్చే కొద్దీ దాని మీద వాటి యొక్క ప్రభావం ఉంటుంది. ఈవెన్ ఈ ప్రాంతాలు అంటే బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్, అలాగే ఉత్తర ఒడిస్సా, అలాగే నార్త్ ఈస్ట్ స్టేట్స్ అన్నింటిలోనూ కూడాను భారీ వర్ష సూచన ఆయా 26 నుంచి 27th ఆ ప్రాంతాల్లో ఇవ్వడం జరిగింది. ఈవెన్ బంగ్లాదేశ్ పరిసర ప్రాంతాల్లో స్టార్మ్ సర్జ్ కూడా ఉండే అవకాశం ఉంది. అంటే కొంత సీ వాటర్ ల్యాండ్ మీదకి రావడం అనేది. అయితే అవన్నీ కూడాను మా ఐఎండి బులెటిన్లో ఉన్నాయి. దాని గురించి సంక్షిప్త సమాచారం. అయితే ప్రస్తుతం ఇది డీప్ డిప్రెషన్గా ఉన్న కారణం చేత దాని సిస్టమ్ సరౌండింగ్ అంతా కూడాను విండ్స్ అనేవి 50 to 60 gusting to 70 kmph వరకు ఉన్నాయి. ఇవి గ్రాడ్యువల్గా పెరుగుతాయి. సిస్టమ్ సైక్లోన్గా అయ్యే కొద్దీ ఇంకా ఈ యొక్క విండ్స్ యొక్క ఉధృతి అనేది పెరుగుతుంది. ప్రస్తుతం అయితే మనకి ఇంకా 100 కిలోమీటర్స్ దూరంలోనే డెన్స్ క్లౌడ్ మాస్ అనేది ఉంది. మనకి ఇంకా దగ్గరగా రాలేదు. అవుటర్ బ్యాండ్స్ అనేవి వస్తున్నాయి. సో అవుటర్ బ్యాండ్స్లో మనకి గుడ్ ఇంటెన్స్ క్లౌడ్స్ కనుక వచ్చినట్లయితే అప్పుడు మాత్రమే మనకి మోస్తరు వర్షం, మోస్తరు నుంచి భారీ వర్షం ఉండే అవకాశం ఉంది.
ప్రస్తుతానికైతే వానలు ఎక్కడ ఏ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉందండి ఇవాళ మధ్యాహ్నం నుంచి కానీ రేపు కానీ?
ఇవాళ మధ్యాహ్నం నుంచి అయితే ఓన్లీ నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ మీద దీని యొక్క ప్రభావం అనేది, అంటే whenever that cloud enter అయితే మనకి ఉంటుంది. ప్రస్తుతం ఇదంతా కూడాను సీలో ఉంది. సో యాజ్ అండ్ when అది ల్యాండ్ మీదకి వచ్చినప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం మీద, అంటే నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతాల మీద ఉండే అవకాశం ఉంది. అయితే ఇవన్నీ కూడాను ఎవ్రీ 3 అవర్లీ మనం అప్డేట్ చేస్తున్నాము. ఈ యొక్క సమాచారం అంతా కూడాను వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది.
Thank you madam. ఇది ముఖ్యంగా చూసుకుంటే వానలు అనేవి ఉత్తర కోస్తా ప్రాంతంలోనూ అలాగే వాతావరణం అంతా ఆకాశం మేఘావృతమై ఉంటుంది. కొన్ని చోట్ల మాత్రం తేలికపాటి జల్లులు కురుస్తాయని చెప్తున్నారు. కానీ నార్త్ ఈస్ట్ ఈశాన్య రాష్ట్రాలైనటువంటి కొన్ని ప్రాంతాల్లో మాత్రం గట్టిగానే వానలు ఎక్కువ కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తోంది. ఈ మేరకు ముఖ్యంగా లోపలికి వెళ్ళే ఎవరైతే బంగాళాఖాతంలో వెళ్తారో, సముద్రంలోకి వేటకు వెళ్తారో వాళ్ళందరికీ కూడా ముఖ్య సూచనలు ఉన్నాయి. పోర్టుల్లో మొదటి నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగరవేశారు. ఈ నెంబర్ హెచ్చరిక జారీ చేసిన తర్వాత మిగతా ప్రాంతాల్లో కూడా ఎక్కడ మత్స్యకారులు ఎవరు కూడా లోపలికి వెళ్ళొద్దు, డీప్ సీలోకి మాత్రం వెళ్ళొద్దని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తుంది.